నమస్తే అన్న, పేరేంది?
పూర్తిగా కుసుడు.
పుట్టిక కుశుడు. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
janasena.
ఎందుకని?
janasena అంటే మా ప్రభుత్వానికి సాయం చేసి పేదవాళ్ళకి కష్టం గత్తా సుఖం గత్తా రైతు వాళ్ళకి గత్తా బాగా చూశాడు pawan kalyan కాబట్టి అందుకే మేము ఓటేస్తాం.
ఇప్పుడు జగన్ పరిపాలిస్తున్నాడు కదా, ఆయన పరిపాలన బాగాలేదంటారా?
బాగుంది అంటే ఇల్లు గట్రా బాగా కట్టించాడు, పేదవాళ్ళకి కూడా బాగానే చూశాడు. అంటే మందు కొద్దిగా తగ్గిస్తే ప్రభుత్వం బాగుపడుద్ది. దాని గురించి
ఓకే. మందుకు రేట్లు బాగానే పెంచాడు కదా, తెలంగాణ కంటే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి.
తెలంగాణ కంటే ఎక్కువ ఉన్నాయి కానీ మందుకి కొంతమంది బానిస అయిపోయి ఊడేసుకొని చనిపోతున్నారు. అది కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది ప్రభుత్వం.
ఓకే. ఇప్పుడు janasena వస్తే ఆయన ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు? ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
janasena వస్తే పేదవాళ్ళందరికీ కొద్దిగా చూసి మంచిగా ఉంటే చాలన్న. మా గుండె అన్న pawan kalyan పచ్చబొట్టు కూడా ఎంత నేను కావాలంటే ఆయన కళలు ఒకసారి
ఇప్పుడు tdp janasena కలిసింది కదా, అది కరెక్టే అంటారా?
సాధ్యమైతే కరెక్టే కానీ ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈ మొత్తం రాష్ట్రం మొత్తం rajahmundry నుంచి భీమవరం వరకు పవన్ కళ్యాణ్కే ఉంది ఓటు మొత్తం. తిరుపతికి ఏమో tdp ఉంది.
ఓకే. అలాంటప్పుడు ఇప్పుడు పొత్తు పెట్టుకోకుండా గెలిచే అంత సత్తా లేదంటారా పవన్ కళ్యాణ్కి ఏపీలో?
ఉంది పవన్ కళ్యాణ్కి ఉంది. ఆ అతను pawan kalyan గెలుస్తాడు, నాకు నమ్మకం ఉంది. మేము అందరం ఫ్యాన్స్ మొత్తం.
ఏంటంటే ఒక తోడు, రెండు చేతులు కలిస్తే ఒక బలం అవుద్ది అన్నట్టు.
బలం
ఇప్పుడు జగన్ ఒక్కడే అయిపోతున్నాడు కదా, వీళ్ళందరూ పొత్తులు ఇప్పుడు కూడా నెక్స్ట్ బీజేపీ కూడా ఏదో పొత్తు ఆ మధ్య పొత్తు కూర్చుకున్నారు, తర్వాత మళ్ళీ విడిపోయారు. అంటే ఈ అన్ని పార్టీలు కలిసేసరికి జగన్ మీదకి సింపతి పోదంటారా? వీళ్ళందరూ కలిసి ఒక్కడి మీదే పడుతున్నారని జనాల్లో కొంచెం కూడా సింపతి రాదంటావా?
లేదన్న,
రాదంటావా? ఈసారి గవర్నమెంట్ పక్కా janasena?
పక్క janasena, మొత్తం janasena.
janasena? ఓకే, నువ్వు పక్కా janasena పర్సన్, అర్థమైపోతుంది.
janasena party మొత్తం. pawan kalyan పచ్చబొట్టు కూడా ఎంతనన్న.
Super super. Okay, thank you.
Thank you.